శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. నేను ఇప్పుడు శ్రీ సూర్య మంగళం అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్న bagalamukhi దేవి క్షేత్రంలో నుండి మీతో మాట్లాడుతున్నాను. ఈ జాతకం గురించి చెప్పబోతున్నాను. ఇదేంటంటే 39 ఏళ్ల వయసు కలిగిన ఒక పురుషుడి జాతకం. తండ్రి, తల్లి, కుమారుడు ముగ్గురు కలిసొచ్చారు. ఒకే ఒక్క కుమారుడు వాళ్ళకి ఉన్నది. సమస్య ఏంటంటే 39 ఏళ్ల వయస్సు నిండిపోయింది. కాని అతనికి ఏమీ జరగలేదు. మొదట్లోనే నేను చెప్పాను. అంటే ఆయన పుట్టిన తేదీ, సమయం ఇచ్చారు. దాని ప్రకారమే కదా జాతకం ఉంటుంది. ఎవరు సూర్యమంగళంలో చూడ్డానికొచ్చినప్పటికీ వాళ్ల జాతకం, వాళ్ళు తీసుకొచ్చే జాతకం ఇక్కడ చూడం. ఎందుకంటే ఇక్కడ తమిళనాడులో 2-3 పంచాంగాలు చూస్తారు. జాతకాల్లో మార్పులున్నాయి. కాబట్టి ఏ జాతకం సరైందో గుర్తించటం అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది. లగ్నం మారినవి, గ్రహాలు మారినవి, ఈ విధంగా కూడా కొంతమంది తీసుకొస్తారు. వాళ్ళంటారు వాక్య పంచాంగం ప్రకారం శని ఇక్కడ ఉంది, తిరుకణిత ప్రకారం ఇక్కడ ఉంది, గురువు ఇక్కడుంది, శని ఇక్కడుంది, లగ్నం అలా ఉంది, ఇలా ఉంది అని చాలా చెప్తారు. అక్కడ మేమేం చెప్తామంటే అవన్నీ అలా ఉండనివ్వండి, పుట్టిన తేదీ, సమయం ఇందులో ఉండేది కరెక్టేనా? అవును, ఇది కరెక్టే, అది మాత్రం తెలిస్తే చాలు. అది మా కంప్యూటర్లో date of birth, time, place of birth అన్నీ ఇచ్చి జాతకం తీస్తే కరెక్ట్గా షార్ప్గా ఉంటుంది. అది మాత్రమే నిజమైన జాతకం. ఆ జాతకాన్ని ఆఫీసులో నుండి తీసిచ్చి ఆ వ్యక్తులు నా ముందుకొచ్చి కూర్చున్నప్పుడు నేను వాళ్ళని ముందుగా అడిగేది, ఇది ఎవరి జాతకం? అది నా జాతకమే అని వాళ్ళంటారు. ఇందులో ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్, టైము లాంటివి కరెక్టేనా? అవును కరెక్ట్ అని వాళ్ళు చెబితేనే జాతకం చూస్తాను. దాదాపుగా అదే అందరూ అంటారు. జాతకం చూడను.
సరైందే అనుకుంటాను అని చెప్పినా నేను చూడను. అదేవిధంగా మరికొందరు చెప్తారు, అంటే ఇంకోటుంది కదా, నాడీ జ్యోతిష్యం ప్రకారం జాతకం అని చెప్తారు. అది కూడా నేను చూడను. ఎందుకంటే నా కోసం నేను నాడీ జ్యోతిష్యం చూశాను, 2-3 చోట్ల చూశాను. 2 చోట్ల ఇచ్చిన ఒక జ్యోతిష్యం కరెక్టుగా ఉంది, మూడవ చోట ఇచ్చిన జాతకం వేరే విధంగా ఉంది. ఇలా ఉంది కాబట్టే ఆ విధంగా తీసుకొచ్చిన జాతకం నేను చూడ్డం లేదు. డేట్ ఆఫ్ బర్త్, టైం లాంటివి కరెక్ట్గా తెలిసినవి మాత్రం, దాని ప్రకారం తీసిన జాతకాలు మాత్రం చూస్తాను. కాబట్టి ఈయన దగ్గర కూడా అలాగే అడిగాను, డేట్ ఆఫ్ బర్త్, టైం కరెక్టా కాదా? అంతలో వాళ్ళేదో మాట్లాడడం ప్రారంభించారు. ఆగండి ఆగండి ఆగండి, ఈ డేట్ ఆఫ్ బర్త్, టైం లాంటివి కరెక్టే కదా, అవన్నీ కరెక్ట్ అయితే ముందుగా ఈ జాతకంలోని ప్లస్ మైనస్ గురించి నేను చెప్తాను, దాని తర్వాత మీకు టైం ఇస్తాను, అప్పుడు మీరు మాట్లాడండి అన్నాను. సరే అని వాళ్ళు కూడా అన్నారు. ఇక్కడ ఈ జాతకం ప్రకారం చూస్తే టోటల్గా జనరల్గా ఉన్న విషయాలు మాత్రమే చెప్తాను. ఈ జాతకం ప్రకారం ఈయనకి మంచి విద్య ఉంటుంది, బాగా చదివి ఉంటారు, కానీ దానివల్ల ఉపయోగం లేదు. చెడ్డ అలవాట్లు ఎక్కువగా ఉంటాయి, చెడు స్వభావాలు ఎక్కువగా ఉంటాయి, మంచి ఫ్రెండ్స్ ఉండరు, మందు కొడతారు, మైకం, మందులు, డ్రగ్స్ లాంటివి తీసుకుంటారు. పూర్వీకం నుంచొచ్చిన ఆస్తి ఉంటే దానిని నాశనం చేస్తారు, కళ్యాణం చేసుకోరు. ఒకవేళ చేసుకున్నా ఆ అమ్మాయి జీవితాంతం ఏడుస్తూ ఉండాల్సిందే. ఇవన్నీ ఈ జాతకంలోని మైనస్లు. ఈ జాతకంలోని ప్లస్సులు ఏమంటే ఈయనకి దీర్ఘాయుష్యుంది, పెద్ద రోగాలు, ఆపరేషన్లు, యాక్సిడెంట్లు, ఉపద్రవాలుండవు. ఇవన్నీ ఈ జాతకంలోని ప్లస్ పాయింట్లు. ఆ విధంగా చెప్పాక దశాకాల ఫలాలు చెప్పటం ప్రారంభించా. ఇప్పుడు ఈ జాతకం ప్రకారం ఈయనకి బుధ దశాకాలం కొనసాగుతుంది. బుధుడు 1, 2, 3, 4, 5, 6 అంటే 3కి 6కి బుధుడు అధిపతిగా ఉన్నాడు. ఆ బుధుడు ఏం చేస్తున్నాడంటే లగ్నం యొక్క 7వ స్థానంలో రాహువు దర్శనంతో సూర్యుడితో చేరి ఉన్నాడు. అక్కడ కేతువు కూడా ఉన్నాడు. 5వ స్థానానికి అధిపతిగా ఉన్న సూర్యుడు నీచంగా ఉన్నాడు. కాబట్టి పూర్వజన్మ పాపదోషం ఇదివరకే ఒక జాతకంలో చెప్పాను. 5లో సూర్యుడు, శని, రాహువు ఉంటే, దృష్టి ఉంటే పూర్వజన్మ పాపదోషం ఉన్నట్టే. 5వ భావాధిపతి నీచంలో ఉన్నా అదే. ఇక్కడ 1, 2, 3, 4, 5వ స్థానంలో మాంది ఉంది, రాహువు దృష్టి ఉంది, 5వ భావాధిపతి నీచంలో ఉన్నాడు. దాన్ని చేరటం వల్ల ఈ జాతకంలో 7వ స్థానంలో బుధుడున్నాడు.
కాబట్టి ఈ జాతకం ప్రకారం ఈ దశాకాలం ఈయనకి సంబంధించి అత్యంత ఘోరంగా ఉంది. 3కి 6కి అధిపతిగా ఉన్న బుధుడు నీచంలో ఉన్న 5వ భావాధిపతితో రాహువు దర్శనంతో ఉండటం వల్ల ఈ దశాకాలం మంచిది కాదు. అది మాత్రమే కాకుండా ఇతని జన్మస్థితి ప్రకారం ఇతని తండ్రి అయిన వ్యక్తికి, అంటే ఇతని తండ్రికి నిత్యం కన్నీళ్లు తప్పో, నిత్యం కన్నీళ్లు తప్పో, దుఃఖిస్తూ ఉండాల్సిందే, సంతోషమే ఉండదు. ఇలాంటి పుత్రుడు లేకుండా ఉంటే బావుండేదని అనుకునే పరిస్థితి ఉంటుంది. అదే చెప్పాను. మీరు చెప్పింది నూటికి నూరు నిజమే స్వామీ. ఇలాంటి ఒక కొడుకు పుట్టకుండా ఉంటే బావుండేది. మీరు చెప్పింది కరెక్టే. నేనిప్పుడు ప్రార్థిస్తున్నాను అన్నారు. అంటే ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, ఈ అబ్బాయికి 39 ఏళ్ళు. వాడేమో పిచ్చి పట్టినట్టు ఇలా ఉన్నాడు. ఇలా ఉన్నాడే తప్ప నేను చెప్పింది కూడా వాడు వినటం లేదు. ఏదీ కూడా చుట్టుపక్కల జరిగేది గమనించటమే లేదు. అలా ఉన్నాడంతే. అప్పుడు ఈ విషయాలన్నీ చెప్పేసి అదేవిధంగా అప్పుడు వాళ్ళు చెప్పారు, కొందరు జ్యోతిష్యులు చెప్పారంట, పెళ్లిగాని చేస్తే, యోగంతో ఉన్న ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తే ఈ సమస్యలన్నీ తీరి ఇతడు బాగవుతాడు. దానికి వాళ్ళేం చెబుతారంటే, ఇతనికి 7వ భావాధిపతి శుక్రుడు ఉన్నాడు. అంటే లగ్నం యొక్క 7వ భావాధిపతిగా శుక్రుడున్నాడు కాబట్టి, శుక్రుడంటే మంచి గ్రహమే గదా, మహాలక్ష్మి గదా. కాబట్టి శుక్రుడున్నాడు కాబట్టి ఇతన్ని ఒక మంచి అమ్మాయి, ఒక మంచి జాతకం కలిగిన అమ్మాయి కళ్యాణం చేసుకుంటే టోటల్గా ఇతడిలో మార్పొస్తుంది. కాబట్టి ఇతడికి శీఘ్రంగా కళ్యాణం చెయ్యాలి అని చెప్పారు. కాని ఇతను పెళ్లి చేసుకోవాలని కాదు, ఇతనికి పెళ్లి చెయ్యాలని కొందరు జ్యోతిష్యులు ఇతడి తల్లిదండ్రులకి చెప్పారు. దాని గురించి చర్చించటం కోసమే వాళ్ళొచ్చారు. వీళ్ళు 4-5 ఏళ్లుగా ట్రై చేస్తున్నారు, కానీ కళ్యాణం కాలేదు. కాబట్టి ఇతనికి ఎలాంటి పని పాట లేదు. చూడండి, రెండో స్థానం విద్యాస్థానం, అక్కడ శని చూపు ఉంది. అలాగే రెండో భావాధిపతిగా ఉన్న శుక్రుడు నీచంగా ఉన్నాడు. ఇలాంటప్పుడు కొందరికి విద్య ఉండదు, కొద్దిమందికి విద్య ఉండదు, కొందరికి విద్య ఉంటుంది కాని దానివల్ల యూజ్ ఉండదు. ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి, జాతకంలో లగ్నం యొక్క రెండో స్థానంలో సూర్యుడు, శని, రాహువు ఆ విధంగా ఉంటే, లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటే, విద్య ఉన్నప్పటికీ దానివల్ల ఉపయోగం ఉండదు. ఏదైతే చదివారో అది యూజ్ కాదు అని అర్థం. ఇక్కడ ఇతను MBA చదివినట్టు చెప్పారు. చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఫారిన్ కంట్రీకి పంపి చదివించారు. అతను ఫారెన్ నుంచి వచ్చేటప్పుడు బాగా మద్యపానానికి బానిసై, డ్రింక్ బాగా చేసే వ్యక్తిగా, డ్రగ్స్ తీసుకునే వ్యక్తిగా తిరిగొచ్చాడు. విదేశాల నుండి వస్తూ అన్నీ చెడ్డలవాట్లు నేర్చుకొచ్చాడు. వెళ్ళేటప్పుడు మంచబ్బాయిగానే వెళ్ళాడని వాళ్ళు చెప్పారు. కాబట్టి రెండో భావాధిపతి నీచంలో ఉన్నాడు. అలాగే రెండులో శని దృష్టి ఉంది. కాబట్టి చదివిన చదువు యూజ్ కాదు. అలాగే 2కి 7కు అధిపతిగా ఉన్న శుక్రుడు నీచంలో ఉన్నాడు. కళ్యాణం జరగదు.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.